ప్రియ దేవుని ప్రజలారా, ప్రజల క్షేమము కొరకు, ప్రజల నెమ్మది, ప్రజల సమాధానం కొరకు, అనేకుల కొరకు Prabhu Ministries ఉదయకాల ప్రార్థనలు ప్రారంభించాము. దేవుని చిత్తము, దేవుని ఆలోచన ప్రకారముగా ఈ ప్రార్థనలు, లైవ్ ప్రార్థనలు మేము ప్రారంభించామండి. అయితే నా దేవుడి ప్రజలారా, గత కొంతకాలంగా ఈ ప్రార్థన ఒక్కరు, ఇద్దరు, ముగ్గురుతో ప్రారంభించబడిన ఈ ప్రార్థన ఈరోజు అనేకులు ఆత్మీయ స్థితిలో ఎదిగి అనేకులు బలపరచబడుతున్నారు. అదే కాదండి, నిజంగా మనం ఊహించలేని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు దేవుడు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ప్రియ దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల ప్రార్థనలు ప్రారంభించినప్పటి నుండి దేవుడు చాలా మంది జీవితాలలో అద్భుతాలు చేశాడు. పడిపోయిన యవనస్తులు లేవనెత్తబడి ఈరోజు భక్తిలో, ప్రార్థనలో, విశ్వాసంలో ఎదుగుతున్నారు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ప్రతిరోజు నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు లైవ్ ప్రార్థనలు జరుగుతాయి, శనివారం ఆదివారం తప్ప. మీరు కూడా ప్రార్థనలో పాల్గొనండి. మీకు ఏమైనా అక్కరలు అవసరతలు ఉంటే ఆ కామెంట్లో తెలియజేయండి, తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థిస్తాం. ప్రియ దేవుని ప్రజలారా, ఈ లైవ్ ప్రార్థన ప్రారంభించాము అని మీకు చెబుతున్నాం కదా. హైదరాబాద్ నుండి ఒక తల్లిగారు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, వందనాలండి, వందనాలు పాస్టర్ గారు, వందనాలు అన్నది. అమ్మా ప్రైజ్ లాడమ్మా, వందనాలని చెప్పాను. అయితే నా దేవుడి ప్రజలారా, ఆ తల్లిగారు ఏంటమ్మా మీ పరిస్థితి ఏంటి, మీరు ఎక్కడ నుండి చేస్తున్నారు అని ఆ తల్లిగారిని అడిగినప్పుడు ఆ తల్లిగారు అంటుంది, పాస్టర్ గారండి, నాకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఇప్పటి వరకు వారికి వివాహం జరగలేదండి. అదే కాదండి, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో ఇబ్బందుల మధ్య మేము నలిగిపోతున్నాం పాస్టర్ గారు. దయచేసి మీరు మా కొరకు ప్రార్థన చేయాలని చాలా వేదనతో, కన్నీటితో ఆ తల్లిగారు బరువెక్కిన హృదయంతో ఫోన్ చేసి నాతో మాట్లాడుతున్నప్పుడు నేను కూడా ఎంతగానో బాధపడ్డాను. సరేనమ్మా, మన దేవుడు విడిచిపెట్టే దేవుడు కాడు, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, మన దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదమ్మా. ఏ విషయంలో ప్రార్థన చేయాలి, ఆ ఏ విషయంలో మీరు ప్రార్థన సహాయం కోరుతున్నారు, ఆ మీరు చెప్పండి అని అన్నప్పుడు ఆ తల్లిగారు అంటుంది, పాస్టర్ గారండి, నాకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. అయితే ఆ వాళ్ళకి మాకంటే దేవుని వెనక నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు మేము ఒక్క ఆశీర్వాదం అంటే ఒక్క ఆశీర్వాదం కూడా చూడలేదండి అని చెబుతుంది. ఎన్ని సంవత్సరాలు? ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల నుండి దేవుని నమ్మి ఒక్క ఆశీర్వాదం లేదని ఆ తల్లిగారు చెప్తుంటే నిజంగా నేను ఎంతగానో బాధపడ్డాను. పొరపాటు ఎక్కడ జరిగింది, కారణం ఏంటి? దేవుడు ప్రార్థన వినే దేవుడు కదా, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు కదా, దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు కదా. ఇద్దరు కుమార్తెలు ఉన్నారు పాస్టర్ గారండి, వారికి వివాహం జరగలేదు, నలభై సంవత్సరాలు దాటాయి. అదే కాదండి, కుమారుడు ఉన్నాడు, వాడి జీవితంలో కూడా ఇప్పటి వరకు ఏ పని ఏది కూడా స్థిరం స్థిరమైన పని, స్థిరమైన ఉద్యోగం, స్థిరమైన వ్యాపారం లేక మేము ఎంతగానో సతమతం అవుతున్నామండి పాస్టర్ గారు అని చెప్పింది.
అవునమ్మా, ఎందుకు అలా జరిగింది ఏంటి? సరేలే, పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆలస్యం వెనక అద్భుతాలు దాగి ఉంటాయి. మన దేవుడు అన్యాయస్తుడైన దేవుడు కాదు కదా. మీ కొరకు మేము తప్పకుండా ప్రార్థిస్తామమ్మా, మీరు ధైర్యంగా ఉండి ధైర్యంగా ఉండండి అని ఆ తల్లిగారు చెప్పినప్పుడు ఆ తల్లిగారు అంటుంది, పాస్టర్ గారండి, మా భర్త గారు కష్టపడి సంపాదించినటువంటి కారుని కొంతమంది దుండగులు, కొంతమంది రౌడీలు దాన్ని లాక్కెళ్ళారండి. అయ్యో పాపం, ఎందుకమ్మా అలా జరిగింది, అలా ఎందుకు జరిగింది ఏంటి అని అడిగినప్పుడు ఆ తల్లిగారు అంటుంది, పాస్టర్ గారండి, నా కుమారుడు ఆ అన్యజనుల సహవాసం, వ్యర్థులతో స్నేహం చేశాడండి. అయితే వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అని తెలుసుకోకుండా వారితో స్నేహం చేశాడు. అందులో కొంతమంది రౌడీలు ఉన్నారు. అయితే అన్యాయంగా అక్రమంగా కొంతమంది రౌడీలు ఆ నా కుమారుడి కార్ని మా కార్ని లాక్కున్నారండి అని చెప్పింది. ఏ కారమ్మా ఏంటి అని అడిగితే, పాస్టర్ గారండి బ్రిడ్జా కార్ అండి అని చెప్పింది. అయ్యో ఎందుకు అలా జరిగింది ఏంటి అని అడిగినప్పుడు తన కుమారుడు అన్యజనులతో స్నేహం చేసి వారితో స్నేహంగా ఎంజాయ్గా సంతోషంగా తిరుగుతున్నాడు. దేవునికి దూరం అయిపోయాడు, భక్తిలో దూరం అయిపోయాడు. అయితే నా దేవుడి ప్రజలారా, ఆ స్నేహితులు ఉంటారే, అన్యజనుల స్నేహితులు ఉంటారే, వాళ్ళు స్నేహితులు స్నేహితులే అప్పించుకోవడం జరిగింది. స్నేహితులు స్నేహితులు అప్పించుకునే విషయంలో యవనస్తుడు ఏం చేశాడంటే, ఆ ఉన్నటువంటి కారు మీద వారి దగ్గరికి వెళ్ళడం, ఆ స్నేహితులతో కలిసి ఎంజాయ్గా తిరగడం, సంతోషంగా ఉండడం జరిగింది. అయితే ఆ స్నేహితులు డబ్బులు ఇప్పించే విషయంలో ఇతడు వెళ్ళాడు గనక అవతల వ్యక్తులు స్నేహితులు ఏం చేశారంటే, ఒరే నీ కారు వేసుకునే వెళ్ళాం కదా, వాడు డబ్బులు ఇవ్వడం లేదు, ఇప్పుడు నీ కారు తీసుకుంటే వాడు డబ్బులు ఇస్తాడు, ఎందుకంటే నువ్వు కూడా ఇందులో పాలుభాగస్తుడి కదా, నీవు కూడా పాలుభాగస్తుడి కదా అని వీళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ యవనస్తుడి కారుని వాళ్ళు తీసుకెళ్లారు. ఆ రౌడీలది ఎక్కడంటే విజయవాడ. విజయవాడ బెజవాడ అంటే మీకు తెలుసండి, రౌడీలు గుండాలకు మరో పేరు, మరొక నిలయం అంటే ఏమిటి, దాని అడ్రస్ ఏంటి అని చెప్తే విజయవాడ అని చెప్తారు. అయితే నా దేవుడి ప్రజలారా, ఈ తల్లిగారు కష్టపడి సంపాదించిన కార్ని పాపం తన భర్త గారు చనిపోయాడు. ఇప్పుడు తన విధవరాలు, ఇద్దరు కుమార్తెలని కుమారుణ్ణి పోషించాలి. ఏదైనా కుమారుడు కదా అని కారిస్తే వీడు తీసుకెళ్లి ఆ రౌడీల చేతిలో దాన్ని పెట్టాడు. అంటే వీడు పెట్టలేదులే, వాళ్ళు లాగేసుకున్నారు. అయితే నా దేవుడు ప్రజలారా, తల్లిగారు ఎంతో బాధపడుతూ, పాస్టర్ గారు అండి, ఏడు నెలల నుంచి అండి మాకు సరైన నిద్ర లేదు, సరైన భోజనం లేక ఎంతో బాధపడుతున్నామండి, మా భర్త గారి కష్టార్జితం అండి, దయచేసి కారు విషయంలో ప్రార్థన చేయండి పాస్టర్ గారు, మీరు ప్రజల క్షేమం కొరకు, విడుదల కొరకు, ఆరోగ్యం కొరకు అని మీరు వీడియో పెట్టారు కదండి. మీరు వీడియో పెట్టినప్పటి నుండి ప్రతిరోజు మానక మేము ఈ ప్రార్థనలు వింటున్నాము. మీరు భారతదేశ క్షేమం కొరకు, ప్రజల క్షేమం కొరకు, యవనస్తుల ఆరోగ్యం కొరకు, గర్భఫలాల కొరకు, అనేకుల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారండి. ఎందుకో మాకు అనిపించింది, ఈ ప్రార్థనలో ఉంటే మేము దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. అదే కాదు, ఒకసారి పాస్టర్ గారితో ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటే ఏదైనా మేలు జరుగుతుందేమో, దేవుడు వారి ప్రార్థన విని మా మా కారు విషయంలో విడుదల ఇస్తాడేమో, మా కారును మాకు ఇస్తాడేమోనని చిన్న ఆశతో ఫోన్ చేయడం జరిగిందండి పాస్టర్ గారు. అదే కాదండి, చాలా సమస్యలు, కన్నీళ్ళు, ఇప్పటివరకు కుమార్తెలకు వివాహం జరగలేదు, చాలా సమస్యలలో ఇబ్బందులలో ఉన్నామండి. ఒక కుమార్తె అయితే ప్రార్థనకు రాకుండా ఆఫ్ చేసింది. దేవుని నమ్ముకుని మనం ఇంతకాలం అయ్యింది, మనకేం మేలు జరిగింది, నేను చర్చికి రానని మానేసింది. అదే కాదండి, చాలా అనారోగ్య పరిస్థితి, అనారోగ్యం, కుటుంబంలో ఆ దరిద్రత విలేతానం చేస్తుంది, ఎన్నో కన్నీళ్ళండి, ఎవరితో చెప్పుకోలేక ఆ చుట్టాలు, స్నేహితులు, బంధువులు అంటున్నారు, ఏ మీ దేవుడు గొప్ప దేవుడు కదా, ఏది మీ కారు మీ కారు వెళ్ళిపోయింది, ఆ మీ కుమార్తెలకు ఇప్పటి వరకు వివాహం జరగట్లేదు అని ఎటకారంగా ఎగతాళిగా మాట్లాడుతున్నారు పాస్టర్ గారు. ఏం చేయాలో తెలియక, ఎవరితో చెప్పుకోవాలో తెలియక సతమతమవుతున్నామండి. దయచేసి మీకు దండం పెడతాం పాస్టర్ గారు, మా కొరకు ప్రార్థన చేయండి, మా కారు మాకు రావాలండి అని ఏడుస్తూ బాధపడుతూ ఆ తల్లిగారు ఫోన్ చేసినప్పుడు నిజంగా నేను కూడా ప్రియ దేవుడి ప్రజలారా ఎంతగానో బాధపడ్డాను. అయితే నేను చెప్పాను, ప్రభు పేరిట చెప్పాను, అమ్మా నీ కారు నిశ్చయంగా నా దేవుడు నీకు ఇస్తాడు, భారంతో, ఉపవాసంతో, కన్నీటితో మీ కొరకు ఒక సేవకునిగా నేను ప్రార్థన చేస్తాను. మన దేవుడు నమ్మదగిన దేవుడు, అసాధ్యాలను సాధ్యాలుగా మార్చువాడు. హల్లెలూయా, స్తోత్రం. మన కొరకు ప్రాణం పెట్టి రక్తం ఖర్చున యేసయ్యకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన పిల్లల్ని ఎప్పుడు ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు. మీరు ఏ ఒక్క ఆశీర్వాదం, ఏ దీవెనలు పొందుకోలేకపోతున్నారంటే మీరు దేవునికి ఇష్టం లేని కార్యాలు, దేవునికి ఇష్టం లేని దేవునికి ఇష్టం లేనివి మీ కుటుంబంలో ఏమున్నాయో నాకైతే తెలియదులే. సరే, పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆలస్యం వెనక అద్భుతం దాగి ఉంటుంది. ఆలస్యం వెనక అద్భుతాలు చేసే దేవుడు గనక దేవుడు మిమ్మల్ని గొప్ప స్థితిలో ఉంచాలని, బలమైన కార్యాలు మీ ఎడల చేయాలని అనుకుంటున్నాడేమో. ఈ రెండు వేల ఇరవై నాలుగులో నా ప్రభు మీ ఎదుట అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసి ఇమ్మానుయేలుగా ఆయన మీకు తోడుండబోతున్నాడేమో. మీరు భయపడకండి, అధైర్యపడకండి. నిశ్చయంగా నా దేవుడు మీ కారు మీకు ఇస్తాడు. ఏమో పాస్టర్ అండి, ఏమో పాస్టర్ గారు అండి, మేమేం చేయలేం. మరి ఏదన్నా కారు తీసుకెళ్ళిన రౌడీల మీద కేసు పెట్టారా అమ్మగారు అని అడిగినప్పుడు ఆ తల్లి అంటుంది, అమ్మో వాళ్ళు పెద్ద రౌడీలండి, అయ్యో వారి పేరు చెప్తేనే పోలీసు వాళ్ళు భయపడుతున్నారు, వారి పేరు చెప్తేనే చాలా మంది భయపడుతున్నారండి, ఎవరైనా పెద్ద మనుషులు కూడా వచ్చి మాట్లాడడానికి భయపడుతున్నారండి, మేమేం చేయలేం, మేమేం మాట్లాడలేమని అంటున్నారండి అని ఆ తల్లిగారు ఎంతగానో బాధపడుతుంది. అయ్యో పోలీసు వాళ్ళు న్యాయం చేయలేని పరిస్థితి, చుట్టాలు, బంధువులు, స్నేహితులు న్యాయం చేయలేని పరిస్థితి. మా కారు మాకు ఇవ్వమని అడిగితే, స్నేహితులు అడిగితే చంపుతాం పొడుస్తామని బెదిరిస్తున్నారట. ఏం చేయలేని పరిస్థితి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఎవరికైనా చెప్పుకుంటే పాస్టర్ గారు మా పరువే పోతుంది అని మేము బాధపడుతున్నామండి అని ఆ తల్లిగారు ఎంతగానో వేదన పడుతూ వేదన పడుతూ ఆ ఏడుస్తూ ఆ విషయాలు నాకు చెప్పినప్పుడు నిజంగా నా గుండె పగిలిపోయిందండి. సరేనమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, మీ కొరకు ప్రార్థన చేస్తామని ఆ తల్లిగారి కొరకు ప్రార్థన చేయడం జరిగింది. ప్రతిరోజు అదే కాదండి, లైవ్లో ఉన్నటువంటి మా సహోదరులు మేమందరం కలిసి ఆ తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాము. సరిగ్గా నా దేవుడి ప్రజలారా, కారు ఆ రౌడీలు తీసుకెళ్లి ఏడు నెలలు అవుతుంది. కానీ ఇప్పుడు ఒక నెల రోజుల నుండి ఆ తల్లిగారు లైవ్లో ప్రార్థనలో ఉంటుంది. అయితే ఆ తల్లిగారి కొరకు భారంగా ప్రభు పాదాల చెంత ఉపవాసం ఉండి కన్నీళ్లు కారుస్తూ ప్రభువుని అడుగుతున్నామండి. అయితే నేను ఆ తల్లిగారికి చెప్పాను, అమ్మ ఒకసారి ఆ విజయవాడకి వెళ్ళి ఆ మీ తరపున ఎవరినైనా తీసుకెళ్ళి మీరు మాట్లాడ మాట్లాడొచ్చు కదా అని నేను చెప్పినప్పుడు ఆ తల్లిగారు అంటుంది, పాస్టర్ గారండి మా తరపున ఎవరు వచ్చేవారు లేరండి, ఎవరు వచ్చేవారు లేరు అని ఎంతో బాధపడుతున్నప్పుడు నేను అన్నాను, ఒక దైవసేవకుని నేను అన్నాను, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, దేవుడు మీ పక్షమున మాట్లాడే వ్యక్తిని లేవనెత్తుతాడు, మీ పక్షమున ఆ మీకు సహాయం చేసే వ్యక్తిని దేవుడు లేవనెత్తబోతున్నాడు, విశ్వసించి ప్రార్థించండి అని చెప్పినప్పుడు ఆ తల్లిగారు విశ్వసించింది. అదే కాదమ్మా, మీరు ఇప్పటి వరకు తన దగ్గరికి వెళ్ళారా? వెళ్ళలేదు. కారు విషయంలో మాట్లాడారా? ఆ మాట్లాడలేదు పాస్టర్ గారు అని చెప్పింది. సరే, మీరు తప్పకుండా ఆ కారు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఎక్కడుంటాడో మీరు అక్కడికి వెళ్ళండి, వెళ్ళే ముందు నాకు ఫోన్ చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తానని చెప్పినప్పుడు ఆ తల్లిగారు ఏమో పాస్టర్ గారండి ఎలా ఉంటుందో పరిస్థితి అని భయపడుతున్నప్పుడు నేను అన్నాను, మీరు మీరు చనిపోవాలన్నా మీరు బ్రతికుండాలన్నా దేవుని ఆజ్ఞ లేనిది, దేవుని సెలవు లేనిది ఏమి జరగదు, మీకేం కాదు. రౌడీలు గుండాలు ఎంతమంది మీ పక్ష ఎంతమంది మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలనుకున్నా సరే దేవుడే మీ పక్షాన ఉంటాడు, దేవుడే మీ పక్షమున న్యాయం జరిగిస్తాడు, యుద్ధం యెహోవాదే, దేవుడే మీతో నడిచి మీతో వస్తున్నాడు, విశ్వసించు నా మాటలు అని చెప్పినప్పుడు ఆ తల్లిగారు ధైర్యపడి కృంగిపోకుండా అధైర్యపడకుండా వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేసింది. ఒక మూడు రోజులు అక్కడ ఉండి చాలా ఇబ్బందులు పడ్డది. అప్పుడు వెళ్ళినప్పుడు ఆ కారు ఇవ్వను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పాడట. మరలా వచ్చి నాకు ఫోన్ చేసింది. నేను మళ్ళా చెప్పాను, మరలా చెప్పాను, మళ్ళీ వెళ్ళమని చెప్పాను. మళ్ళీ నా మాట కాదనకుండా వెళ్ళింది. మళ్ళీ కారు ఇస్తానని చెప్పి ఇవ్వలేదంట. మళ్ళీ పాస్టర్ గారండి ఇలా ఉంది పరిస్థితి, పాస్టర్ గారు మేము ఏం చేయలేకపోతున్నామండి అని మళ్ళీ ఫోన్ చేసింది. ఏం కాదమ్మా, నిశ్చయముగా నా దేవుడు నీ కారు నీకు ఇవ్వబోతున్నాడు, దేవుడు కార్యం జరిగించబోతున్నాడు, విశ్వసించు. ఎందుకంటే మేమందరం మీ కొరకు భారంగా ఒక దైవ సేవకునిగా నేను కూడా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అని చెప్పినప్పుడు ఆ తల్లిగారు ఏదో కొంత కొంత విశ్వాసంతో వస్తుందో రాదో అన్న అధైర్యంతో వెళ్ళింది. మూడోసారి నా దేవుడు ప్రజలారా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఆ మొన్న పదహారో పదిహేడవ తారీఖున దేవుడు జరిగించినటువంటి అద్భుతం ఏంటంటే, ఈ తల్లిగారు మూడోసారి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్లే ముందు నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవడం జరిగిందండి. ఆ నేను ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పినటువంటి ఆ రౌడీ, మిమ్మల్ని చంపుతాను, మిమ్మల్ని అది చేస్తాను ఇది చేస్తానని బెదిరించినటువంటి రౌడీ, తన పక్షమున ఆ ఎవరితో చెప్పించిన ఇవ్వనటువంటి రౌడీ, నిజంగా నా దేవుడు ప్రజలారా ఆ తల్లిగారి కొరకు ప్రార్థన చేసినప్పుడు అద్భుతంగా దేవుడు ఆ ఆ రౌడీ హృదయాన్ని మార్చి, ఆ రౌడీ మనసును మార్చి, తన కారు అయితే తన ఇంటి దగ్గర ఎలా ఉందో, ఇంటి దగ్గర తీసుకెళ్లేటప్పుడు క్షేమంగా ఎలా ఉందో తన దగ్గర కూడా క్షేమంగానే ఉంది. తీసుకు కారు మీద చిన్న స్క్రాబ్ అంటే చిన్న గీత కూడా పడలేదు, కారు గింత కూడా దెబ్బతినలేదు, ఏ మాత్రం కూడా కారు పాడవలేదండి. వీళ్ళ ఇంటి దగ్గర నుండి కారు తీసుకెళ్లేటప్పుడు ఎలా ఉందో వీళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లి తన ఇంట్లో పెట్టుకున్నాడు, కానీ ఏ రోజు కూడా ఆ రౌడీ దాన్ని వాడలేదండి. చూడండి నా దేవుడు ప్రజలారా, సురక్షితంగా దేవుడు ఆ కారుని కాపాడాడు. ఈ తల్లిగారు ఏ నెలల నుండి నిద్ర లేక, ఆహారం లేక ఎంతో సతమతం అవుతుంది. ఎప్పుడైతే ఈ లైవ్ లో ప్రార్థనలు విని మాతో పాటు ఏకీభవించి దైవజనుడి చేత ప్రార్థన చేయించుకుందో, నిజంగా నా దేవుడి ప్రజలారా, ఆ నా సేవకుని మాట నేను రూఢిపరుస్తాను అన్నటువంటి మాటని దేవుడు నెరవేర్చాడు. యోగ్యత అర్హత లేని మమ్మల్ని ఈరోజు దేవుడు సేవకు పిలిచి వాడుకుంటున్నాడు. నిజంగా సమస్త మహిమ ఘనత ప్రభావంలో దేవునికి చెల్లును గాక. నిజంగా నా దేవుడి ప్రజలారా, మేమేదో ప్రార్థన చేస్తే దేవుడు ఇచ్చాడని నేను చెప్పట్లేను, కానీ దేవుని పాదాల దగ్గర మేము ప్రార్థించినప్పుడు యోగ్యత అర్హత లేని మా ప్రార్థన దేవుడు విని ఆ తల్లిగారి కారుని వారికి ఇచ్చాడు. నా దేవుడి ప్రజలారా, మూడోసారి రౌడీ ఏం మాట్లాడకుండా ఆ తల్లిగారి ముఖం చూసి తాను బాధపడి, అమ్మ ఇదిగోనమ్మా మీ కారు మీకు ఇస్తున్నాను, తీసుకెళ్ళండి, నా డబ్బులైతే నేను నిదానంగా వాడి స్నేహితుని అడుక్కుంటానని చెప్పి ఇచ్చాడు. చూడండి నా దేవుడి ప్రజలారా, తన డబ్బులు తనకు రాలేదు, కానీ కారును మాత్రం దేవుడు ఆ తల్లిగారికి ఇచ్చాడు. ఆ తల్లిగారు నాకు వెను వెంటనే కారు తీసుకొచ్చిన తర్వాత, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, ప్రైజ్లాడండి, ప్రైజ్లాడండి సంతోషంగా చేస్తుంది. నిన్న మొన్న అంతకు మునుపు ఫోన్ చేసిన ప్రతిసారి ఏడుస్తూ, బాధపడుతూ, దీన స్వరంతో, బాధతో, వేదనతో, బరువెక్కిన హృదయంతో ఫోన్ చేసి నాతో మాట్లాడి నా తల్లిగారు పాస్టర్ గారండి ప్రైజ్లాడు ప్రైజ్లాడంటే, అమ్మగారు దేవునికి స్తోత్రం, నీ కారు దేవుడు నీ కారుని దేవునికి ఇచ్చాడా అన్నప్పుడు, అవును పాస్టర్ గారు, దేవుడు మీ ప్రార్థన విన్నాడండి, చాలా సంతోషం అండి పాస్టర్ గారు అండి, నా కారు నాకు రాదనుకున్నానండి, దగ్గర దగ్గర పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు ఉంటుందంట బ్రిడ్జా కారు. ఆ కారు పేరు కూడా చెప్పింది. ఆ తల్లిగారిని నేను లైవ్ లో సాక్ష్యం చెప్పమ్మా బాగుంటుంది, అనేకులు బలపడతారని చెప్పినప్పుడు, పాస్టర్ గారు నేను చెప్పలేనండి, దయచేసి మీరే చెప్పండి అని ఆ తల్లిగారు భయపడుతుంది. ఆ తల్లిగారు భయపడుతుంది. ఆ తల్లిగారు ఆ మాటలు నా దగ్గర రికార్డింగ్ ఉన్నాయి, కానీ నేను తనని అడిగినప్పుడు నేను చెప్పలేను పాస్టర్ గారు, దయచేసి మీరే చెప్పండి అని చెప్పింది. ఏది ఏమైతేంది నా దేవుని ప్రజలారా, నిజంగా సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికి చెల్లును గాక. అదే కాదు, ఒక చిన్న పాప విషయంలో కూడా డాక్టర్ చెప్పాడంట, మూడు నెలల వరకు మీ చిన్న పాప నడవకూడదు, కదలకూడదు, మెదలకూడదని చెప్పాడంట. కానీ నా దేవుడి ప్రజలారా, లైవ్ లో ప్రార్థించిన మరుసటి రోజే ఆ చిన్న పాప లేడి పిల్ల వలె గంతులేస్తూ సంతోషంగా ఆనందంగా నడవడం ప్రారంభించడం జరిగింది. చాలా మంది అంటారుగా ప్రార్థన చేసే అద్భుతాలు జరుగుతాయా, ఏదో వీళ్ళంతా కథలు చెప్తారు, వీళ్ళంతా అబద్ధాలు చెప్తారు, ఈ పాస్టర్లంతా దొంగలు మోసగాళ్ళు అనుకుంటారు. కావాలంటే నేను వారి నెంబర్లు కూడా మీకు ఇస్తాను, వారి నెంబర్లు కూడా అద్భుతాలు జరిగినటువంటి వారి నెంబర్లు మీకు ఇస్తాను, మీరు మాట్లాడొచ్చు. చూడండి నా దేవుడు ప్రజలారా, నిజంగా దేవుడు ఎన్ని అద్భుతాలు అంటే చాలా మంది యవనస్తులు పడిపోయి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా దేవుని నమ్ముకొని భక్తిలో నామకార్థ క్రైస్తవులుగా ఉండి భక్తిలో ప్రార్థనలు ఎదగకుండా ఇటు లోకాన్ని ప్రేమిస్తూ ఇటు దేవుని ప్రేమిస్తూ అటు ఇటు కానటువంటి యవనస్తులు కూడా ఈరోజు ఆ భక్తిలో ప్రార్థనలు ఎదిగి పాస్టర్ గారు మీతో పాటు కలిసి మేము ప్రార్థన చేయించుకుంటామని చెప్పారు. దేవునికి స్తోత్రం. అదే కాదు, ఒక యవనస్తుడు ముప్పై సంవత్సరాలు అవుతుంది పాస్టర్ గారు, సరిగా నాకు ప్రార్థన ఎలా చేయాలో తెలియదు, ఎలా పాటలు పాడాలో తెలియదు, ఎలా సాక్ష్యం చెప్పాలో తెలియదు, నిజంగా దేవుని ఆజ్ఞలు ఎలా పాటించాలో నాకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ లైవ్ ప్రార్థనలు మీరు ఉదయకాల ప్రార్థనలు మీరు ప్రారంభించారో అప్పటి నుండి నా బ్రతుకు మార్చబడింది. అదే కాదు పాస్టర్ గారు, నేను ఇప్పుడు భక్తిలో ప్రార్థనలో విశ్వాసం లేదు గారు, పాస్టర్ గారు నేను బాప్తిసం తీసుకుంటే మీ చేతనే తీసుకుంటానని యవనస్తుడు ఫోన్ చేసి చెప్పారు. నిజంగా ఎంత అద్భుతం అండి, దేవునికి మహిమ కలుగును గాక. అదే కాదండి, ఇప్పుడు ఒక ముగ్గురు యవనస్తులు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు పాస్టర్ గారు మీతో కలిసి నేను దేవుని సేవ చేస్తానండి, మీలాగా మేము భక్తులు ఎదగాలి, మీలాగా దేవుని సేవ చేయాలి, మీలాగా భక్తి వైరాగ్యంలో మేము ముందుకు నడవాలని మేము కోరుకుంటున్నాం పాస్టర్ గారు అని రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి ఆ యవనస్తులు ఫోన్ చేస్తున్నారండి. నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకో తెలుసా? నశించిపోయే వాళ్ళు అనేకులు ఉన్నారు. దేవుని నమ్మి నామకార్థ క్రైస్తవులుగా అనేకులు ఉన్నారు. దేవుని నమ్మి ఇంతవరకు బాప్తిసం తీసుకునే యవనస్తులు అనేకులు ఉన్నారు. దయచేసి ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ నా రెండు చేతులు జోడించి చెప్పే విషయం ఏంటంటే, మీరు భక్తిలో ఎదగాలి, మీరు ప్రార్థనలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి. అనేకులు నశించిపోతున్నారు, సువార్తను ప్రకటించాలి. ప్రియా దేవుని ప్రజలారా, దేవుడు అంటాడు కోత విస్తారమే, పని వాళ్ళు కొద్ది మంది ఉన్నారంటారు. నా దేవుడి ప్రజలారా, ఆ ఈ వీడియో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఆ మీరు ఏదైనా సమస్యలు, కన్నీళ్ళు, ఇబ్బందులలో ఉంటే మీ కొరకు తప్పకుండా ఒక దేవజనుడిగా నేను ప్రార్థన చేస్తానండి. దేవుడు ఎన్నో అద్భుతాలు, డాక్టర్ల చేతిలో చచ్చిపోయేటువంటి వ్యక్తులను కూడా, డాక్టర్ల చేతిలో చచ్చిపోయే వ్యక్తులను కూడా ఏదో చేయబెట్టి ప్రభా ఒకసారి కనికరించు, అయ్యా ఒకసారి కరుణించయ్యా అంటే దేవుడు బ్రతికించాడండి. వారు ఇప్పుడు సాక్షులుగా ఉన్నారు. వారి నెంబర్లు కావాలంటే నేను మీకు ఇస్తాను. డాక్టర్లు చేయలేనిది, మనుషులు చేయలేనిది దేవుడు చేయగలడు. అందుకనే మనుషులకు అసాధ్యము, దేవుడికి సమస్తము సాధ్యము. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుడు ప్రజలారా, దేవుడు నన్ను అభిషేకించి చచ్చిపోయే వారిని బ్రతికిస్తున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు ఎన్నో చేస్తున్నాడు. ఈ వీడియో చూసే మీకు నా రెండు చేతులు జోడించి చెప్పే విషయం ఏంటంటే, మీరు ఏదైనా సమస్యలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, సమస్యలలో ఉంటే మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీ కొరకు మా ప్రభు మినిస్ట్రీస్, మా సంఘము, ఆ లైవ్లో ఉన్నటువంటి మా సహోదరులు అందరం కలిసి మానక మీ కొరకు ప్రార్థన చేస్తాము. అనేకులు విడిపించబడ్డారు, అనేకులు క్షేమం, నెమ్మది, సమాధానంతో ఉంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తల్లిగారి కారుని దేవుడు తనకిచ్చాడు. ఇప్పుడు ఎంతో సంతోషిస్తూ ఆనందిస్తూ దేవుని స్తుతించి దేవుని ఘనపరుస్తుంది. ఇలాంటి ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరొక వీడియోతో కలుద్దాం. అందరికీ వందనాలు, స్తోత్రాలు. God bless you. Thank you.